D J Ganesh Sounds Radman.
ముందుకురా.
హాయ్ హలో అండి, welcome to our channel Kanish Srikanna. So ఈ రోజు నుండి అయితే మేము ఒక కొత్త ఛానల్ అయితే స్టార్ట్ చేసామండి. సో ఇంకోటి ఏంటంటే మా బాబుకి మెమొరబుల్గా ఉంటుంది అని చెప్పేసి నేనైతే మా బాబుకి ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు జరిగిన యాక్టివిటీస్ అన్నీ కూడా వీడియోలో అప్లోడ్ చేద్దాం అనుకుంటున్నాను. దాంతో పాటుగా ఆ ఏదర్ యూట్యూబ్ ఛానల్ సక్సెస్ అవని అవ్వకపోని మా బాబుకి అయితే ఒక మెమొరబుల్గా ఉంటుంది. నా ఫోన్లో అయితే అంత స్టోరేజ్ లేదండి, అలా అని కాదు నా ఉద్దేశం. యాక్చువల్గా ఒక పిల్లలు ఇలా జరుగుతున్నారు అని ఇంకొంతమంది చూసారనుకో, ఓకే మా పిల్లల్ని కూడా మేము ఇలా చేయించాలి, మా పిల్లలు కూడా ఇలా చెయ్యాలి అని మీకు కూడా ఒక థాట్ వస్తుందన్నమాట. ఆ ఉద్దేశంతో అయితే నేను ఈ ఈ ఛానల్ని క్రియేట్ చేసుకుంటున్నాను అనమాట. సో పేరు కూడా మా బాబు పేరేనండి. సో మీకు కనుక మా వీడియోస్ నచ్చినట్టయితే వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా కామెంట్ కూడా చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేసినా, మాకు ఇంకా కొత్త కొత్త సజెషన్స్ ఇచ్చినా మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటామండి. సో ఇప్పుడైతే మేము వీడియోలో మేము ఒక ప్లేస్ని అయితే అన్ఎక్స్పెక్టెడ్గా మేము బయటికి వెళ్ళామండి. దాని నుంచి అయితే ఎగ్జిబిషన్కి వెళ్ళాము. సో అక్కడైతే మేము ఏమేమి చూసాము ఏంటి అనేది ఒక చిన్న వ్లాగ్ని అయితే నేను మీ అందరితో షేర్ చేస్తానండి. చూడండి, వీడియో నచ్చితే తప్పకుండా లైక్, షేర్, కామెంట్ అయితే ఇచ్చేయండి. ఇంక రెండు అయితే మా బాబు కూడా కనిపిస్తూ ఉంటాడనమాట మీకు అప్పుడప్పుడు వ్లాగ్స్లో అయితే. నేనైతే రెగ్యులర్గా వ్లాగ్స్ చేస్తూ అని చెప్పేసి అనుకుంటున్నానండి. సో హాయ్ చెప్పు నాన్న, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నాన్న, హాయ్ హాయ్. మా బాబు కూడా చెప్తున్నాడండి హాయ్, చూసారా? సో నమస్తే చెప్పు నాన్న, నమస్తే చెప్పు, నమస్తే చెప్పు. మన వ్యూవర్స్ అందరికీ నమస్తే కూడా చెప్పాడండి. సో ఇంకోటి ఏంటంటే ఇప్పుడు పిల్లలు ఏదైనా ఒక యాక్టివిటీని చేశారా అంటే అది చూశారు అని అంటే ఓ మన పిల్లల్ని కూడా మనం ఇలా చేపిస్తే బాగుంటుందా అని చెప్పేసి కొత్త కొత్త ఐడియాస్ వస్తూ ఉంటాయి మీకు కూడా. నాకు కొన్ని మా మదర్ గైడ్ చేస్తూ వచ్చారు, కొన్ని నా అంతటి నాకు ఓన్గా వచ్చిన ఐడియాస్. అంటే ఫస్ట్ నుండి ఇప్పటి వరకు ఏంటి ఏం చేసినా కొంచెం కాన్సెప్ట్ఫుల్గా చేయాలి అని అనుకుంటూ ఉండేవాళ్ళం అనమాట. సో అలా అయితే నేను ప్రతిదీ అయితే మీ అందరితో షేర్ చేసుకుంటూ ఉంటానండి. ఇంకైతే లేట్ చేయకుండా వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాము. వ్లాగ్ని అయితే చిన్న వ్లాగేనండి అది. మేము జస్ట్ అలా బయటికి వెళ్ళాము, అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళామన్నమాట ఒక చిన్న పని మీద. అన్ఎక్స్పెక్టెడ్గా అక్కడ ఎగ్జిబిషన్ ఉంటే విజిట్ చేసాము. సో మీ అందరికీ ఇప్పుడు ఆ వీడియో క్లిప్స్ అన్నిటిని షేర్ చేస్తామండి. సో చూసేయండి. ముందుగా మీ అందరికీ thank you very much. నాకైతే ఆల్రెడీ ఒక ఛానల్ ఉందండి, బట్ దానిలో కంప్లీట్గా నేను అదంతా కంప్లీట్గా ఒక వేరే ప్లాట్ఫామ్ లాగా అయిపోయిందండి. అంటే ఓన్లీ బ్రాస్ ఐటమ్ మటుకి చూసే ఇంట్రెస్ట్ ఉంటుంది, దానిలో కూడా కొంతమందికి వ్లాగ్స్ అవి చూసే ఇంట్రెస్ట్ ఉంటుంది. బట్ నేను దానిలో వ్లాగ్స్ చేసినా కొంచెం తక్కువ వ్యూస్ వస్తూ ఉంటాయి. నాకు వ్లాగ్స్ చేయాలని ఇంట్రెస్ట్, ఎక్కడికైనా నేను బయటకు వెళ్తే ఆ ప్లేస్లు ఎవరికైనా చూపించాలి అన్న ఇంట్రెస్ట్ అయితే నాకు ఎక్కువ ఉంటుందండి. జనరల్గా అందరం ఫోటోలు తీస్తూ ఉంటాం, అలా కాదు. నేను ఫస్ట్ నుంచి బేసిక్గా నా మైండ్ సెట్ ఎలా ఉంటుందంటే, నేను ఏదైనా చూసానంటే దాని గురించి డీటెయిల్డ్గా చెప్పాలి ఎవరికైనా. ఫోను లేనప్పుడు నేను అలా చేసేదాన్నండి. పని కట్టుకుని అక్కడ ఏమేమి జరిగింది, ఏంటి, ఎలా ఉంది, ఏంటి అన్నీ చెప్పే అలవాటు అయితే నాకు ఉంది అలాగా. సో ఇప్పుడు అలా కా అలానే ఇది కూడా ఎక్కడన్నా ఏదైనా చూస్తే అది అందరికీ చూపించాలి ఇంకొంతమందికి అని నాకు అనిపిస్తూ ఉంటుంది. బట్ ఆ ఆ ఛానల్లో అయితే కంప్లీట్గా అదంతా వేరే సెక్టర్లో అయిపోయిందండి, వేరే కేటగిరీలో అయిపోయింది అనమాట. సెక్టర్ కేటగిరీ ఏదో అంటున్నాను, సో అలా మీరేం కన్ఫ్యూజ్ అవ్వకండి. అదైతే Smart Mummy అనే ఛానల్ అనమాట. దీనిలో చాలామందికి అయితే మా ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఆల్రెడీ తెలిసే ఉంటుంది. సో ఇదైతే మళ్ళీ మా కొత్త ఛానల్, అది కూడా బాబు పేరుతో స్టార్ట్ చేసామండి. సో ఇప్పుడైతే మీరు వీడియోస్ అన్నిటినీ కంప్లీట్గా ఎంజాయ్ చేస్తూ ఉంటారని నేను అనుకుంటూ ఉన్నాను అనమాట. So thank you very much అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరినీ, అంటే నేను ఆల్రెడీ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను మీరు అందరూ ఇంతలా సపోర్ట్ చేస్తారని. సో ఇంకా వీడియోని అయితే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి.
కానీ బాబు ఇటు చూడు నాన్న, ఇటు చూడు నాన్న.
సో హాయ్ అండి, అన్ఎక్స్పెక్టెడ్గా అయితే మేము బయటికి వెళ్ళామన్నమాట. సో బయటికి వెళ్ళినప్పుడు అనుకోకుండా మాకు ఎగ్జిబిషన్ కనిపించింది. ఇంకా అక్కడ ఆగి అయితే మేమైతే ఎగ్జిబిషన్కి వెళ్ళామండి. నిజంగా ఎక్కడికన్నా వెళ్దామని ప్లాన్ చేసుకుంటే మటుకి అస్సలు అవ్వదన్నమాట. అన్ఎక్స్పెక్టెడ్గా వెళ్ళడం మీదట ఓకే వెళ్ళగలిగామన్నమాట. నిజంగా ఎక్కడికన్నా వెళ్దాము అని ప్లాన్ చేసుకుంటే మటుకి అసలు వెళ్ళే ఛాన్సే దొరికేది కాదండి. సో ఈ మేము వెళ్ళింది అయితే ఒక చిన్న ఎగ్జిబిషన్ అనమాట. సో మీ అందరికి కూడా చూపించి షేర్ చేద్దాము అని చెప్పేసి నేను తీసానండి వీడియో అయితే. సో మీకు కూడా వీడియో నచ్చినట్టయితే డెఫినెట్గా ఒక చిన్న లైక్, షేర్, కామెంట్ ఇవ్వడం అయితే మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇంకా మీరు మా వీడియోస్ అయితే రెగ్యులర్గా ఫాలో అయినట్టయితే మీకు మంచి మంచి బ్యూటిఫుల్ ప్లేసెస్ ఏంటి, మేము విజిట్ చేసే ప్లేసెస్ ఏంటి, అవన్నీ కూడా నేను మీకు రెగ్యులర్గా చూపిస్తూ ఉంటానండి. సో ఇదేంటి లోపలికైతే వెళ్ళామన్నమాట. లోపలికి వెళ్ళాక ఇది ఒకటి నాకు కొంచెం కొత్తగా అనిపించిందండి ఎగ్జిబిషన్లో. పాతప్పుడు ఎప్పుడు ఇలా లేదనమాట. సో ఇదైతే నాకు కొత్తగా అనిపించింది. ప్రీవియస్గా నేను ప్రతి ఎగ్జిబిషన్కి వెళ్ళేదాన్ని కానీ బట్ అక్కడెక్కడ ఇలా ఉన్నది నాకు ఎక్కడ అనిపించలేదు.
పిల్లలు లాంటి వాళ్ళకేనండి ఈ ఛాన్స్. నేను అనుకున్నాను నాకు కూడా ఉంటే బాగుండును అని అనుకున్నాను, బట్ నా లాంటి వాళ్ళకి లేదులేండి ఆప్షన్, అంటే పెద్దవాళ్ళకి ఓన్లీ, చిన్న ఏజ్ పిల్లలకి మటుకి. సో నాకు ఇదైతే బాగా అనిపించింది కొంచెం కొత్తగా. మిగతా అన్నీ మనం రెగ్యులర్గా ప్రతి ఎగ్జిబిషన్లో చూసే అనమాట. సో మీరు కూడా చూస్తారు అన్నట్టుగా నేనైతే ఈ వ్లాగ్ని అయితే షేర్ చేస్తున్నానండి. సో మీరు కూడా చూసి హ్యాపీగా ఫీల్ అయినట్టయితే లైక్, షేర్, కామెంట్ ఇవ్వడం అయితే మాత్రం అస్సలు మర్చిపోకండి. సో ఇంకా ఇక్కడైతే ఇంకా చిన్న చిన్న స్టాల్స్ అయితే కామనే కదండి ఎగ్జిబిషన్కి వెళ్ళాక మనం. అక్కడ ఫుడ్ కోర్ట్ అది కూడా ఉంది. ఫుడ్ కోర్ట్లో అయితే చాలా ఉన్నాయి. బట్ ఎప్పుడు మేము బయటికి వెళ్ళినా ఫుడ్ కోర్ట్స్లో ఏమి తినడానికి నేనేం పెద్ద ఇష్టపడిన అనమాట. ఎగ్జిబిషన్ లాంటి ప్లేస్లో క్రౌడ్ ఎక్కువ ఉంటుంది, మళ్ళీ నీట్గా ఉంటుందా ఉండదా అని నాకు ఒక భయం అండి, అందు గురించి అందుకోసం తప్ప ఇంకేం కాదనమాట. సో ఇక్కడైతే బెలూన్ షూట్ ఇలాంటి వేటికి నేను మనీ వేస్ట్ చేయడానికైతే అసలు ఇంట్రెస్ట్ చూపించనండి. ఆ మనీ ఎక్కువగా ఖర్చు పెట్టి ఊరికే వేస్ట్ చేసేదానికైతే నేను పెద్దగా ఇది చేయను అనమాట. నా మైండ్ సెట్ అలా ఉంటుంది ఫస్ట్ నుంచి. సో ఇక్కడైతే ఇంకా చిన్న చిన్న స్టాల్స్ అయితే కామనే కదండి. బట్ ఇదైతే ఒక చిన్న క్లిప్ అయితే తీసాను. అక్కడ బెలూన్స్, అదే వాటర్ బెలూన్స్ అవి స్ప్రే చేసే ఉంటాయి కదా అదనమాట. సో ఇంకా లోపలికి ఎంటర్ అయినప్పుడైతే ఇవి ఉన్నాయండి, అసలు భలే ఉన్నాయన్నమాట. లైక్ ఫిష్ ఎక్వేరియం అని ప్రీవియస్గా మీరు ఈ మధ్య చూసే ఉంటారు, ఫిష్ ఎక్వేరియం సిటీల్లో పెడుతున్నారు అని చెప్పేసి. సో అలా పెద్దది కాదు అలా అని, బట్ కొంచెం ఫిష్ ఎక్వేరియం టైప్లో సెట్ చేశాడనమాట మనం ఎగ్జిబిషన్ లోపలికి వెళ్ళగానే. సో ఆ ఎగ్జిబిషన్ అది లోపల సెవెంటీ రూపీస్ అండి టికెట్. సెవెంటీ రూపీస్ వేస్టే అని అనిపించింది. బట్ ఇంక ఇది ఒకటి చూస్తే ఓకే, ఈ ఒక్కదాని కోసం అయితే ఓకే కానీ బట్ లేదంటే సెవెంటీ రూపీస్ మటుకి వేస్టేనండి. సెట్టింగ్ ఏమో తాజ్మహల్ సెట్టింగ్, మా వారు అప్పుడే చెప్పేశారు తాజ్మహల్ చూడగానే నేను ఇంకా తాజ్మహల్ కూడా తీసుకొచ్చేసాను అని చెప్పేసి. సరే తాజ్మహల్కి తీసుకొచ్చారు కదా, తాజ్మహల్ మీద చేయి పెట్టి నించుంటే ఫోటోలు అయితే తీయండి అన్నాను ఇంకా నేను. సో అలాగైతే ఒక చిన్న వీడియో క్లిప్, ఫొటోస్ ఇవన్నీ అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా లోపల ఇంకా లోపల ఎలా ఉందన్నది కూడా మీకు చూపిస్తానండి. ఇప్పుడు కొంచెం చూపించాను కదా, మిగతా పార్ట్ కూడా చూపిస్తాను అనమాట. అంటే ఒక్కసారి లోపలికి వచ్చే లోపలంతా ఒకేసారి చూపించేస్తే మీకు క్లమ్జీగా అనిపిస్తుంది, నేను లోపలివి బయటవి అలా యాడ్ చేసి పెట్టాను అనమాట. సో మీకు కూడా అంత ఇదిగా అనిపించదు. సమ్మర్లో డెఫినెట్గా మీరు కూడా మీ పిల్లల్ని తీసుకుని చాలా ఎగ్జిబిషన్స్కే వెళ్ళుంటారులేండి. డెఫినెట్గా పిల్లలు ఉన్న వాళ్ళందరూ అదే చేస్తారు, పలానా చోట ఎగ్జిబిషన్ అంట అని పిల్లలకి తెలిసిందంటే ఇంకా పెద్దవాళ్ళని అడుగుతూనే ఉంటారు కదా. సో ఇక్కడైతే వంటలు కూడా వచ్చినాయండి. ఊరికే అలా దగ్గర నుంచి ఫోటో దిగాం కానీ బట్ దగ్గరికి వెళ్తే మటుకి నిజం చెప్పేస్తున్నాను నేను, స్మెల్ అయితే చాలా వచ్చిందండి ఒంటెల దగ్గరికి వెళ్ళగానే.
సో
ఇంకా మా వారిని మా బాబుని కూడా మీరు కూడా నించోండి, తాజ్మహల్కి వచ్చాము కదా మనం అని చెప్పేసి ఎటకరమాడి వీడియో ఫోటో అయితే తీసానమాట.
సో మీరు కూడా నాలాగనే చూసి, నేను ఏదైతే చూసానో అదంతా మీకు కూడా చూపించానండి. మీరు కూడా నాలాగే చూసి ఎంజాయ్ చేశాను అనుకుంటే మటుకి డెఫినెట్గా లైక్, షేర్, కామెంట్ ఇవ్వడం అయితే మాత్రం అస్సలు మర్చిపోకండి. సో ఇదే అనమాట ఫిష్ ఎక్వేరియంది. అంత పెద్దది ఏమీ కాదండి, బట్ పర్వాలేదు. అంటే పర్టికులర్గా ఫిష్ ఎక్వేరియంకి వన్ ఫిఫ్టీ ఎంతో ఏమో టికెట్, బట్ ఇది సెవెంటీ రూపీస్కి ఎగ్జిబిషన్ టికెట్ అనమాట. లోపల ఇది ఒకటి చూసేది, మిగతావన్నీ కూడా మనం ఏది ఎక్కాలన్నా కూడా టికెట్ తీసుకోవాలండి, అంతే, తెలిసిందే కదా. సో ఇవైతే చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయా అని చెప్పేసి, మంచి కలర్ఫుల్గా ఉండేవి ఉన్నాయండి. కొంచెం అదేంటి లైట్ డార్క్ కలర్స్ అన్నీ మిక్స్ అయి ఉన్నాయిలేండి. మొత్తానికి కొంచెం ఎండకేమో కానీ కొన్ని కొన్ని అక్కడక్కడ అదేంటి అయిపోయినాయి అనమాట. సో అవైతే కొన్ని కొన్ని అలా తేలుతూ ఉన్నాయి. ఇంకా ఇంకా ఇక్కడైతే ఒక ఎయిట్ తొమ్మిది రకాలైతే చూసుంటానండి, ఎయిట్ నైన్ చూసినట్టున్నాను మేబీ. అందులో మటుకి ఆరెంజ్ ఒకటి మంచి కలర్ఫుల్గా అనిపించిందిలేండి. ఇంకా ఈ వైట్ అయితే ఫోటోలు అవి తీసుకుంటే అసలు వైట్ కనే కనిపించట్లేదండి. మిగతావైతే కొంచెం కనిపించినన్నా కనిపిస్తున్నాయి. ఒకటి ఉందబ్బా, భలే ఉందండి వెరైటీగా, మంచి డిఫరెంట్ కలర్లో కూడా ఉందన్నమాట. అదైతే అదైతే ఓన్లీ సింగిల్ ఒకదాన్నే వేసి ఉంచారు. నేను ఇప్పుడు అది కూడా చూపిస్తాను మీకు. చాలాసేపు అయితే నేను అయితే నించుని దాని దగ్గరే ఆడాను. ఇలా మంచిగా కలర్ఫుల్గా ఉన్న చాటేమో చేప కొంచెం ఇలాంటి చేపలు ఉన్నాయండి, కానీ కలర్ఫుల్గా ఉంది. మంచి ఫోటో దిగడానికి అయితే బాగుంటుందిలే ఆ కలర్ఫుల్ది అని అనిపించింది నాకు. సో ఇదైతే ఆరెంజ్ అండి, మళ్ళీ ఆరెంజ్ వైట్ కూడా ఉన్నాయి, గోల్డ్ ఫిష్ అని చెప్పేసి అన్నారు. ఒక్కటైతే సింగిల్గా ఒక ఆరెంజ్ది కూడా ఉంది, మీకు ఇప్పుడు అది కూడా చూపిస్తాను ఉండండి. ఇవైతే కొంచెం చిన్నవి పెద్దవి అన్నీ కలిపి వేసినవి అనమాట. డిఫరెంట్ కలర్స్ ఉన్నాయిలేండి మొత్తానికి. మొత్తానికైతే ఎగ్జిబిషన్ అంతా ఒక రౌండ్ వేసినట్టు మీకు కూడా అనిపించుంటుంది నా వ్లాగ్ని చూసి. అలా అనుకుంటే కనుక మీరు లైక్ చేయడం అయితే అసలు మర్చిపోకండి. సో ఇంకోటి ఏంటంటే ఇక్కడైతే చూస్తున్నారు కదా కంప్లీట్గా మొత్తం ఎలా ఉన్నాయి ఏంటి, ఏమేమి చేపలు ఉన్నాయి ఏంటి అని చెప్పేసి. అలా ఇప్పుడు సెవెంటీ రూపీస్ వేస్టా బెస్టా అని అంటే పర్వాలేదండి, ఎందుకంటే ఈ ఫిష్ వాటికి రిలేటెడ్ చూడడానికి వెళ్ళడానికే చాలా టికెట్ ఉంది. కానీ పిల్లలు లాంటి వాళ్ళు ఉన్న వాళ్ళైతే చక్కగా అన్నీ ఎక్కుతారు. మాకంటే చిన్న బాబు మీదట మేము ఏది ఎక్కడానికి అవ్వలేదన్నమాట. మేము ఏది ఎక్కడ ఎక్కలేదు కూడా, ఏమీ కొనుక్కోలేదు కూడా అలా అని చెప్పేసి జస్ట్ మొత్తం అన్నీ చూసేసి అలా వీడియో తీసుకుని అయితే వచ్చేసామండి అంతే బయటికి. లేదంటే మీకు ఏమైనా చూపించేదాన్ని, ఏమైనా కొనుక్కున్నా ఏమైనా చేసినా, బట్ అలా అయితే ఏం చేయలేదండి అసలు.
నేనైతే చూసి ఎంజాయ్ చేసి వచ్చాను అని మటుకి చెప్తానండి, ఎందుకంటే నేను చేసింది అదే కాబట్టి. నాకైతే ఇదొక్కటి బాగా అనిపించింది, మంచి కలర్ఫుల్గా చక్కగా ఆరెంజ్ అండ్ వైట్ చాలా కలర్ఫుల్గా ఉందండి. ఇదే నేను చెప్తున్నాను కదా, ఇదే ఒకటే ఉన్నది కలర్ఫుల్గా అని చెప్పేసి. మిగతా అన్నీ కూడా మీరు చూస్తున్నారుగా, కొంచెం బ్లాక్ షేడ్ వచ్చినాయి, కొద్ది కొద్దిగా అయితే వైట్ వచ్చినాయి. అవి అయితే ఫోటోల్లోకే మనకు అసలు కనిపించట్లే. చాలామంది ఫోటోలు తీసుకుందామని ట్రై చేశారు, బట్ అక్కడ మటుకి వైటే వచ్చిందండి. వైట్ వచ్చిన చోట అసలు అవ్వలేదు. ఇదైతే కొంచెం వెరైటీగా ఉంది ఈ ఫిష్. ఇదైతే ఇప్పుడు చూడండి, నేనైతే వీడియో తీయించుకున్నాను అనమాట. ఇది కొంచెం నాకు ఎందుకో వెరైటీగా అనిపించింది ఫిష్, అందుకోసం నేను దీని దగ్గర ఆగి మరీ తీయించుకున్నాను అనమాట. సో చూసారు చూస్తున్నారు కదా. ఇంకా దీని తల మీద అయితే చూడండి ఏదో కొంచెం వెరైటీగా ఉంది, అలా ఉందన్నమాట. మా బాబు కూడా మంచిగా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. అసలు పిల్లలు ఇంకా కలర్స్ చూసాము, లైటింగ్స్ చూసాము అంటే వాళ్ళకి ఒక రకమైన ఫీలింగ్ వచ్చేస్తుంది కదా, అలానే అనిపించింది అనమాట బాబుకు కూడా. సో ఇంకా బట్టలు స్టాల్స్ ఇవన్నీ ఉన్నాయి. మా వారితో ఎలా అంటే ఎందుకు ఇవన్నీ అని చెప్పేసి అంటారండి బయటికి ఎక్కడికన్నా వెళ్ళినప్పుడు. నాకు కూడా ఇష్టం ఉండదులే, అంటే ఇలాంటి ప్లేస్లో ఎందుకు నీకు, మంచి షోరూమ్స్లో తీసుకోవచ్చు కదా, క్వాలిటీ బాగుంటాయి అంటారు. బట్ నాకు కూడా ఇలాంటి ప్లేస్లకు వచ్చినప్పుడు అంటే క్లాత్ వైజ్ అని కాదు కానీ, మెటీరియల్ వైజ్ కాదు కానీ అమౌంట్ ఎక్కువ ఛార్జ్ చేసేస్తారు అని చెప్పేసి నేను దేన్ని ప్రిఫర్ చేయనులేండి. ఊరికే అలా చిన్న చిన్న స్టాల్స్ అయితే చాలానే పెట్టున్నాయండి. స్టాల్స్ అన్నీ కూడా ఉన్నాయన్నమాట. ఇంకా ఇక్కడైతే చూస్తున్నారు కదా పిల్లలు ఆడుకునే అయితే అన్నీ ఉన్నాయండి. బట్ చెప్పాను కదా మా దగ్గర బాబుండం మీదట మేమైతే ఏది ఎక్కలేదు. మా వారికి పెద్ద అంత ఇంట్రెస్ట్ కూడా ఉండదు అనమాట ఇలాంటివి ఏవో ఎక్కేయాలి అని చెప్పేసి, అందుకోసం మేమేం ఎక్కలేదన్నమాట. మంచి కలర్ఫుల్ కలర్ఫుల్గా అనిపించింది, కొద్దిసేపు అయితే బాగుంది. కొంచెంమంది ఇలాంటి చోట్లకి వెళ్ళినప్పుడు తెగ ఏవో ఒక ఫుడ్ స్టాల్స్లో ఏదో ఒకటి తీసుకుంటానే ఉంటారండి, తప్పు కాదు అదేమి. ఇక్కడంటే జనం తక్కువ ఉన్నారు కాబట్టి పర్వాలేదు, జనం ఎక్కువ ఉన్న చోట తీసుకోవాలంటే అది క్లీన్గా ఉంటుందా ఉండదా, మైండ్లో ఇన్ని తిరుగుతాయండి బ్రెయిన్ నిండా. అందుకోసం అని చెప్పేసి నేనైతే అలా అలాంటివి అయితే ప్రిఫర్ చేయను, చెప్పాను కదండి ఆల్రెడీ మీకు. సో ఇంకా అందరూ అయితే డెఫినెట్గా వచ్చిన వాళ్ళందరూ ఏం కొన్నా కొనకపోయినా ఇది ఒకటి కొంటున్నారండి. వాళ్ళందరి చేతిలో నేను మటుకి చూసా, ఏంటండి ఇది ఏంటనంటే పట్టుకున్న ఆడుకోవడం అని అంటున్నారు. సెవెంటీ రూపీస్ అంట. చూడడానికి అయితే చాలా బాగుందండి, కానీ నాకు ఏం చేయాలో అర్థం కాలేదు. ఇంకా ఎందుకులే తీసుకోవడం అని చెప్పేసి అది కూడా ఏం తీసుకోలేదు. ఆఖరికి టికెట్టే సెవెంటీ రూపీస్ పెట్టుకుని వచ్చి ఏం చేసుకో ఏం చూసాం, ఊరికే చూసుకుని అలా వెళ్ళిపోయాము అని అనిపించింది. అంటే మా వారు అనడం అయితే సిటీలో పెట్టిన దానికన్నా మన ఊర్లో పెట్టిందే బాగుంది కదా అని చెప్పేసి అన్నారండి. నాకు కూడా అలానే అనిపించింది నిజం చెప్పాలంటే.
అంటే క్రౌడ్ ఎక్కువ లేని మీదట అలా అనిపించిందో మరి ఎందుకో అసలు అర్థమే కాలేదనమాట. కానీ ఇది మటుకి చాలా బాగుంది. సెవెంటీ రూపీస్ అండి దీని కాస్ట్. సో ఫైనల్గా అయితే అయిపోయిందండి, బయటకు వచ్చేసాము. ఏమైనా తిందామా అని చెప్పేసి అని అంటే సరే ఏమైనా తిందాము అని చెప్పేసి అన్నారు మా వారు.
ఏంటి ఇది పిజ్జా దోశ అండి? పిజ్జా పిజ్జా కాదు, పైన పీసెస్.
సో ఏమి పెద్దగా ఏమీ తినలేదండి, జనరల్గా టేస్ట్ చేద్దాము అన్నట్టుగా అయితే ఈ దోశ అయితే ఇచ్చాము. ఏమేమి దోశలు అంటే చాలా రకాల దోశలు చెప్పాడు, అందులో పన్నీర్ దోశ చెప్పామన్నమాట.
ఎంత అండి దోశ?
పన్నీర్ దోశ హండ్రెడ్ రూపీస్ అండి పన్నీర్ దోశ కూడా. సో ఇంకా పన్నీర్ దోశ ఒకటి తీసుకుని తినేసి ఇంకా ఇంటికి వచ్చేసామన్నమాట.
మాకే మాకే మనకే చట్నీ కావాలా వద్దా అండి అంటే చట్నీ కావాలి ఇచ్చేయండి అన్నాను.
పెద్ద అంటే బయట కూడా తినడం పెద్ద ఏమి ఇంట్రెస్ట్ ఉండదులేండి. అంటే నీకు ఏం ఇంట్రెస్ట్ ఉంటుందా అని అనుకోవచ్చు మీరు, అలా అని కాదు.
నేను పట్టుకుంటా బాబుని, ముందు మీరు తినేయండి.
యాక్చువల్గా మేమైతే ఏ పని మీద వెళ్ళామంటే టీవీ చూడడానికి వెళ్ళామండి. షోరూమ్స్ అయితే ఎక్కడ కనిపించలే మాకు. ఈ లోపు అన్ని పెత్తనాలన్నీ చేసాము.
అదంతా కూర్చుని కూసేపు పాట చూస్తున్నట్టున్నారు, కూర్చుని కూసేపు పాట చూస్తున్నట్టున్నారు.
ఫైనల్గా అయితే ఒక టీవీ షోరూమ్ కనిపించింది, అక్కడికి వెళ్ళాము, చూసుకున్నాము. ఆన్లైన్లో ఆర్డర్ పెడతామా ఎక్కడికే వెళ్ళి కొంటామా అన్నది నేను మీకు నెక్స్ట్ వీడియోలో అయితే మీతో షేర్ చేస్తానండి, ఏం టీవీ పర్చేస్ చేసామా ఏంటా అని చెప్పేసి.
అది బీపీఎల్ చూడండి.
Thank you very much.